హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు నోరూరించే కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఈ రెసిపీని చూసి ఇంట్లో ట్రై చేయండి. కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకోవడానికి కావాల్సినవి అండి. నేను చిన్న కట్ట కొత్తిమీర కట్ట తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని కట్ చేసి పెట్టుకున్నానండి. నేను 6 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. ఇవి కూడా శుభ్రంగా కడుక్కుని కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలు ఈ విధంగా. నేను ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీకు కారం సరిపడా వేసుకోండి, మీరు తినేంత కారం వేసుకోండి. నేనైతే ఇవి కారం ఎక్కువ ఉంటాయండి మిరపకాయలు, అందుకని చెప్పేసి నేను ఒక 7 మిరపకాయలు తీసుకున్నాను. చిన్న కాడ చింతపండు తీసుకున్నానండి పులుపు కోసం. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి తీసుకున్నానండి. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని నేను కడాయి పెట్టుకున్నానండి. దీనిలో ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. దీనిలో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి ముక్కల కింద చేసి వేసుకుంటున్నానండి, ఎందుకంటే అవి పేలకుండా ఉంటాయి. మిరపకాయ అంతా వేస్తే అవి పేలి ముఖం మీద పడడం అలా అవుతుంది కాబట్టి నేను ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేగినాయండి. దీంట్లో ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేయించుకుందాము, కొత్తిమీరని కూడా. కొత్తిమీర వేగిపోయిందండి. దీంట్లో ఇప్పుడు నేను 3 వెల్లుల్లి రేకల్ని, జీలకర్రని వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేయించుకుందామండి. జీలకర్ర వెల్లుల్లి వేసాం కదండి, ఇవి కూడా వేగినాయండి. దీంట్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేస్తున్నానండి. వీటిని కూడా బాగా కలుపుకుందామండి. ఈ టమాటా ముక్కల్లో సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతాయండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి దీనికి. వీటిని ఇప్పుడు ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకుందామండి. చూడండి టమాటా ముక్కల్లోంచి వాటర్ ఎలా వచ్చినాయో. మనం సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ వేయడం గురించి టమాటా ముక్కల్లోంచి వాటర్ వచ్చి బాగా మగ్గుతున్నాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి, అంటే టమాటా ముక్క బాగా ఉడికిపోవాలి దీంట్లోనే.
ఇదిగోండి చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయినాయండి, ఉడికిపోయినాయి. టమాటా ముక్కలు కూడా ఆయిల్లో చాలా బాగా మగ్గినాయి. దీంట్లో ఇప్పుడు నేను చింతకాండ తీసుకున్నాను కదండి, అది కూడా దీంట్లో వేసేసి నేను కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంతసేపు చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. టమాటా ముక్కలు కొత్తిమీర చల్లారిపోయినవండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసుకుంటున్నాను. ఇందాక మనం ఆల్రెడీ టమాటా ముక్కలు మగ్గడం కోసం సాల్ట్ వేసుకున్నాం కదండి. పచ్చడి చేసేసుకున్న తర్వాత సరిపోకపోతే కనుక మీరు వేసుకోండి, ఇంక ఇప్పుడు వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఈ ముక్కలు నేను పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. దీంట్లో వాటర్ కట్ట ఏం వేసుకోని అవసరం లేదండి. మరీ పేస్ట్లా కూడా చేసుకోవద్దండి టమాటా పచ్చడిని. రైస్లోకి అయితే ఇలా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందామండి. నేను తాలింపు వేసుకోవడం కోసం నేను బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుంటున్నాను ఒకటి. ఇందాక ఆల్రెడీ మనం పచ్చడిలో వేసుకున్నామండి. ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేగిన తర్వాత తాలింపులు వేసుకుందాం. దీనిలోనే ఇప్పుడు నేను ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కలిపి పెట్టుకున్న పోపులను వేస్తున్నానండి. ఇవి కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇగోండి పప్పులు వేగిపోయినాయండి తాలింపులు. ఇప్పుడు దీంట్లో నేను జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి కరివేపాకు వేగినాయండి. ఇప్పుడు దీంట్లో నేను చేసుకున్న పచ్చడిని వేస్తున్నాను. kothimeera tomato pachadi రెడీ అయిపోయిందండి. చూసారు కదండి టమాటా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో పచ్చడిని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.